నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు one fifty eight square yards అండి, నూట యాభై గజాలు. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా ఫాల్ సీలింగు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు అండి, ఇది స్టెప్స్ వైపు ప్లేస్. ఇది గోడకు కూడా చూడండి టైల్స్, పెద్ద టైల్స్ ఇచ్చారు. పిల్లర్కి కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ వరండాలోని ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోరు. ఇంకా పాలిష్ చేయలేదండి, చేసిస్తారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈ కనిపించేదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా ఎదురుగా టీవీ షెల్ఫ్ అటు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి ఈ హౌస్లో. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ వేసారండి. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. అదేవిధంగా లో రూఫ్ కూడా చూడండి, ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. టైల్స్ వర్క్ అయిపోయింది. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదండి, వర్క్ అయితే నడుస్తుంది. ఒక వన్ మంత్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. డైనింగ్కు లివింగ్కు మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి డైనింగ్ ఏరియా కూడా. ఇటు వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. మనకు లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తారండి. టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది లోన్ వస్తుందండి, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. Nagaram మున్సిపాలిటీ కిందకు వస్తుంది. నూట యాభై గజాలు వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. G plus one permission ఉంది. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. టైల్స్ వర్క్ కూడా చూడండి అయిపోయింది. పై వరకు టైల్స్ పేస్ట్ చేశారండి.
సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా టూ సైడ్స్ ఇచ్చారండి. సబ్జా కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు విండో ఇచ్చారండి వెంటిలేషన్కి. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇక్కడ ఇది డైనింగ్ హాలు, అదేవిధంగా ఎదురుగా వచ్చేసి లివింగ్ రూము. ఇక్కడ డోర్ ఇచ్చారండి. ఈ డోర్ ఫిట్ చేశారు ఇటు బ్యాక్ సైడ్ కోసము. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా వాష్ రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వాష్ ఏరియా అండి ఇది. అదేవిధంగా ఇక్కడ అవుట్ సైడ్ కూడా ఒకటి బాత్రూమ్ ఇచ్చారు. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ అయితే హౌస్కు చుట్టూ కూడా సెట్ బ్యాక్లు ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఈ బోర్తోనే హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ అయింది. ఇటు సైడ్ కూడా చూడండి, మొత్తం కూడా హౌస్కు చుట్టూ సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. లోన్ వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేయలేకపోయినా బిల్డర్ లోన్ చేసిస్తారండి. పక్కా registration house, G plus one permission కూడా ఉందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది టేకుడ్తో చేసింది. పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది పార్కింగ్. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, చుట్టూ కూడా హౌస్కు సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఐరన్ రేకులతో క్లోజ్ చేశారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలంటే వన్ డే బిఫోర్ చెప్పండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఇక్కడ థౌజండ్ లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారు. చుట్టూ హౌజెసే ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. ఇది Nagaram లో ఉంది. Thank you అండి. Thank you for watching. నమస్తే.